హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా తమ్ముడిని నా శరణు మధ్యలో కుంట గంగలోపల వారేసి ఆగో ఇవాళ అగరాగల మాటలు మాట్లాడుతాను రా. నీ చేతిలో నా తమ్ముడిని శరణు పెడితే గంగలో కలికి ఎత్తావాయే, గంగలో కలికి ఎత్తావాయే. హరహర మధ్య మరాజు
అయ్యో
కొట్టినాడు మారుమార్గ
అయ్యో అయ్యో
చెప్పాలి ఎవరనుకున్నావే, ఏమనుకున్నావు? మంచి మాటకు
అయ్యో అయ్యో అవ్వో అయ్యో, నా మొగుడు కొడతాను రాండ్రులో రాండ్రులో, నా మొగుడు కొడతాడు. మనం అందరం బాయిల పడి సద్దాం రాండ్రులో.
నేను కొడితే నువ్వు పోయి పడాల బాయిలా, వాళ్ళ పడతారే బాయిలా.
ఆ ఈ ఊరు బాయిలు ఎంత లోతున్నాయో నాకే వెరక. వాళ్ళు పోయి ముదుగాలు దురికి గింత లోతున్నాయి బిడ్డ అని చెప్తే తర్వాత మెల్లగా జాగ్రత్త బాయిలకు.
సే పూలవతి, నమ్మిన చేతిలో నా తమ్ముని శరణు పెట్టిన, నా శరణు నా తమ్ముని గంగలో పడతారే.
మేము ఎందుకు వారేసిన పాంచను మాకు తెలియదు.
మరి ఏమైంది? ఎట్లా వేరు గంగలో పిల్లలు
అవ్వతోడు నీతోడు నాతోడు
ఎట్లా వేరు అంటున్నా?
ఎట్లా పోయిందా? ఇద్దరు యారళ్ళు చూసినవా మన లోపల మనసు లోపల ఏమనుకున్నారు? ఇద్దరు పిల్లగాళ్ళ తీసుకుపోయి గంగ లోపల వారేసినట్టు మా భర్తలకు అనుమానం వచ్చింది. ఈరంతో ఇరవై మందిని సాదచ్చు కాని పది చేసి పది మందిని సాదాలంటే నా అతరం కాదు. ఆడదానికి ఇగురం అన్న మంచిగా ఉండాలి, ఈ పన్న గట్టిగా ఉండాలంటారు. ఇగురంతో దెబ్బలు తప్పించుకోవచ్చు, ఈ గట్టిగా ఉన్నట్టు ఎన్ని దెబ్బలు కొట్టినా అంటారు. ఏదన్నా ఇగురాల పడతావా అని ఇక ఏమయ్య ప్రాణనాదా ఓనాదో, ఏమయ్య ప్రాణనాదా ఓనాదా, నేను ఏమంటే చెప్పవాలే ఓనాదా, నా మాట మనసందు పెట్టు ఓనాదా. ఇదివరకు కనలేదు పెంచలేదు కనంగా చూడలేదు మీ ఇద్దరు పిల్లగళ్లకు, మీ తమ్మునికి మీ ఆడి బిడ్డకు తానం పోతామని ఇట్లా తొడలు తీసుకు వేసుకొని తానం పోయంగా గంగ తడ వచ్చింది నాదా. గంగ తొడ లోపల ఈ కాళ్ళల్లో వేసుకుంటే బొమ్మ షాపోల బుడుకు అని నీళ్ళల్లో వేయిండ్రయ్యా. నాకు ఏ తప్పు తెలవదయ్యా ఓ నాదా, ఈ నేరం ముదలవదయ్యా ఓ నాదా.
నాకు ఏ తప్పు తెలవదయ్యా ఓనాదా, ఏ నేరం కుదరవదయ్యా ఓనాదా.
గంగ లోపల దొరికినట్టు గంగ లోపల బొమ్మ శాప బుడుకు అన్నట్టు బుడుకు అన్నారు. మేము ఆడోళ్ళం ఆయే గంగల దిగి చూడాలంటే మా తరం కాదని ఓ మొగోళ్ళు ఓ మొగోళ్ళు ఓ మొగోళ్ళు
ఏం మొగోళ్ళే ఆ మొగోళ్ళు ఓ మొగోళ్ళు అని
మిమ్మల్ని పిలిచినాము, మిమ్మల్ని మీకు ఇనవల్లే కావచ్చు పిలిచినాం మేము.
ఇంత మహిళ వాళ్ళు అంటవా? అప్పుడు ఇద్దరు మరి ఆడవాళ్ళు ఏమనుకున్నారు, ఏదన్నా విధముగా చేసి మాటల మాట కలిపి పెట్టిన పడగొట్టాలనా అని. ఆగో మరి ఆ బొమ్మ షాపోలే వాళ్ళు జారిపోయి గంగ లోపల పడ్డరు, అలా మాదేమో తప్పులేదా అని ఎప్పుడు అన్నారు. అప్పుడు అనుకున్నాడు బాలవద్ది మహారాజు, ఇప్పుడు గిట్ట నా భార్యను కొట్టి వెళ్ళకూడదు, తల్లిగారింటికి పోతే మరి వరకే నా యొక్క తమ్మునికి నా చెల్లెకు ఇవాళకే మరి అన్న మరి ఎటువంటి తల్లిదండ్రులు లేరు ఎట్లా అనుకోని మారు విచారపడ్డోడు. ఏది ఏమైందో ఏది ఎట్లా జరిగానో సరే బామ పూలవాతి ఈ అయింది ఏందో అయింది కానీ ఇంటికి పోదామమ్మా. ఆ తమ్ముడిని చెల్లెను కొనుక్కొని చెల్లెనెత్తుకొని ఇద్దరు భార్యలు ఎమ్మడి కట్టుకొని ఆ లోగిళ్ళకి వచ్చిండ్రో.
ఏడంతరాల మాల లోపల ఒక రోజు గడిచింది, రెండు రోజుల రెండు ఒకటి మూడు రోజుల పొద్దాయే. మూడో దినం నాడు పక్షి పెడుతున్నారు, ఐదో దినం నాడు పక్షికి పెడుతున్నారు, తొమ్మిదో దినం నాడు శినకర్మ, పదకొండో దినం నాడు పెద్ద కర్మ చేస్తున్నారు. అన్ని దానముల కన్నా మిన్న అన్నదానం గొప్ప అంటారు కాబట్టి తల్లిదండ్రుల పేరు మీద ఇద్దరు కొడుకులు ఆగో అన్నదానం చేసిండ్రయ్యా ఓ పెద్దలారా. అట్లా ఒక్కొక్క రోజు పదిహేను దినములు ఏనాడు గడిచిపోతున్నాయో పట్నం మీది ప్రజలందరూ ఏమంటున్నారు, ఓ అన్నదమ్ములారా, రాజు రాజు లేని రాజ్యం లంగరాజ్యం అంటారు, దొరలేని దేశం దొంగ దేశం అంటారు. రాజ్యానికి రాజు మంచోడైనప్పుడే రాజ్యం మంచిగుంటది, దేశానికి దొర మంచోడైనప్పుడు దేశం మంచిగుంటది, జంగలి పెద్ద ఉంటది, జంగలి తక్కుతుంది. మీ కన్న తండ్రి మరణమైంది కాబట్టి రాజు లేని రాజ్యం లంగ దొంగ రాజ్యం అయిపోతున్నది. మీరిద్దరన్న తమ్ముడు రాజ్యం దేశం ఏలు అన్నరే పట్నం మీది ప్రజలు. సరే మంచిదాని బాలవర్ధి మహారాజు చిన్నోడు సూర్యసేన రాజు ఇద్దరు భార్యలు పిలుచుకొని చామంతి పూబంతిని పిలుచుకొని ఏమన్నారు, మామ మేము రాజ్యమేలో పోతున్నాం, దేశమేలో పోతున్నాం, మా తమ్ముడు పదిలమా చెల్లె పదిలమా అని చెప్పి భార్య చేతి లోపల పెట్టి రాజ్యం దేశమేల పోయి రాజ్యం దేశం ఏలుతున్నారు ఇద్దరు అన్నదమ్ములు.
ఇంటికాడ ఇద్దరు అక్క ఎల్లలు శామంతి దేవి పూలవతి అనుకున్నారు. ఆడబిడ్డ నుండి మరిదిని వంట పోయి గంగలో గంగ లోపల వారెత్తే గల్లత్తవుతారనుకున్నావు కానీ వాళ్ళు గంగలకెళ్ళి బయటికి వచ్చి మన చేతుల్లో పడ్డారంటే మన భర్తలకు అనుమానం వచ్చింది. అనుమానము తీరాలంటే కొన్ని రోజులు ఆడబిడ్డను మళ్ళీ మంచిగా సాదుకోవాలి. మంచి పేరు మనకు వచ్చినాక మంచితనం అని ముసుగు లోపల ఎన్ని చెడు పనులు చేసినా తాగిపోతాయి. ఓనాడు కాకుండా ఓనాడు ఆడిబిడ్డ ప్రాణం తీద్దాం, మరిది ప్రాణం తీద్దామని మనసు లోపల పెట్టుకొని ఆడిబిడ్డను ఎత్తుకొని మరిదిని ఎత్తుకొని ఎండు గిన్నెల ఎన్నారు పోసి కోడి గిన్నెల పాలారు పోసి గౌరంగా గోరు ముద్ద పెడతా అంటే పిండి వెన్నెల పెరిగినట్టు పిల్లగాళ్ళు పెరగాబట్టి రామా రామా, అరే పిల్లగాళ్ళు పెరగాబట్టి రామా రామా, ఒక్క నెల పిల్లలు పిల్లలు పెరగాబట్టరా, రెండు నెలల పిల్లలు పిల్లలు పెరగాబట్టరా, తల్లిదండ్రులు చచ్చిపోగా మూడు నెలల పిల్లగాళ్ళు తల్లిదండ్రులు చచ్చిపోయినాక రెండు నెలల పిల్లగంట ఐదు నెలల పిల్లలు అవుతున్నారు. ఐదు నెలల పిల్లగాళ్ళు అంబాడుతున్నారు, ఏడు నెలల పిల్లగాళ్ళు ఎదురు నడక నడుస్తున్నారు. ఏడాది పిల్లలు పిల్లలు పెరగాబట్టరా, ఒక్కటి ఒకటి రెండు ఏళ్ళ పిల్లలు పిల్లలు పెరగాబట్టరా, రెండు నూర రెండురా నాలుగేళ్ళ పిల్లలు నాలుగు ఒకటి ఐదు ఏళ్ళ పిల్లలు పిల్లలు పెరగాబట్టరా. పిండి వెన్నెల ఇద్దరు పిల్లగాళ్ళు పెరుగుతుంటే ఇద్దరు అన్నగాళ్ళు సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. నా తమ్ముడు నా చెల్లె పెరుగుతున్నారా అని. ఐదు సంవత్సరాల తమ్ముడిని చెల్లెను చూసి ఏమనుకున్నారు? నా తమ్ముడు నా చెల్లె చిన్ననాడు చిన్న పెద్దనాడు పెద్ద పెరిగి పెద్దోళ్ళు అవుతున్నారు. రాష్ట్ర కులంలో పుట్టిన వాళ్ళకు రాష్ట్ర బుద్ధులే రావాలి, రంగ దొంగ బుద్ధులు రావద్దంటారు. మరి మంచోళ్ళ సోపతి పెడితే మంచి బుద్ధులు వస్తాయి, షెడ్డోళ్ళ సోపతి పెడితే షెడ్డ బుద్ధులు వస్తాయి. లంగల సోపతి పెడితే లంగలైతారు, దొంగల సోపతి పెడితే దొంగలైతారు, తాగుబోతుల సోపతి పెడితే తాగుబోతులు అవుతారు అంటారు. నా తమ్మునికి మంచి పేరు రావాలి, నా చెల్లెకి మంచి పేరు రావాలా అని చక్కని శుక్రవారం నాడు ఇద్దరు పిల్లలకు తడివేడి తడివేడి స్నానాలు పోయించి పలక బలపాలు చేతికిచ్చి ఆ చదివియ బల్లల్ల చేరి వేసిండ్రు తమ్ముణ్ణి చెల్లెను. శివసేన మహారాజును ఆడవిల్ల శివలీలదేవి సర్వీయ వల్ల లోపల కన్న వింటున్నారు. గురువు చెప్పిన మాట గుర్తుంచుకుంటున్నారు, పంతులు చెప్పిన మాట పాటించి వింటున్నారు. సర్వీయ బల్ల లోపల సార్ ఒకటి ఒకటి చెప్పిందే, సార్ ఒకటి ఒకటి చెప్పిందే, ఇద్దరు పిల్లగాళ్ళు రెండు కూడా కాబట్టి సారు రెండు చెప్పిందే. చదివియ బల్లరా ఇద్దరు పిల్లగాళ్ళు నాగట్ట ఉన్నారు, చదివియ బల్లరా చదువుకుంటూ ఉన్నారు. రామచ రామ రామ చదువుకుంటూ ఉన్నారు. రామ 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 సీతారామ రామ రామ. చదివియ పిల్లలు చదివియ బల్ల ఇద్దరు పిల్లగాళ్ళు చదువు శాస్త్రాలు నేర్చుకుంటా అంటే ఇంతే ఇంతే ఇద్దరు పిల్లగాళ్ళు ఏడు సంవత్సరాల పిల్లగాళ్ళు పెరుగుతున్నారు. చెల్లె ఆ తమ్ముడు బడికి పోతున్నారు, ఇంటికి వస్తున్నారు, బడికి పోతున్నారు, ఇంటికి వస్తున్నారు. ఇద్దరు పిల్లగాళ్ళ సంగతి ఆ చోట ఉండనివ్వు. ఇద్దరక్క ఎల్లల్లో ఇళ్ళ లోపలున్నారు. ఇద్దరన్నదమ్ములు కచ్చిరి మీద కూర్చొని రాజ్యం దేశమేనంగా ఒకనాడి కాలమందు వరుసనాడి దినమందు ఇక్కడికి దగ్గర గండికోట నగరం నుంచి ఉత్తరాలు వస్తున్నాయి. ఓ పెద్దలారా, గండికోట నగరంలోకి వెళ్ళి ఉత్తరాలు వస్తున్నాయి. ఏమని ఉత్తరం లోపల రాసి ఉన్నదంటే, గండికోట రాజులంటే ముగ్గురన్నదమ్ములాట. ముగ్గురన్నదమ్ములు వాళ్ళుంటే వాళ్లకు రాజ్యం పంపకం దేశం పంపకాలైతలేమాట. మూడు భాగాల మీద పంపకాలు కాకపోయేటళ్లకు ఆ గండికోట మహారాజులు ఏమని ఉత్తరాలు రాస్తున్నారు? మా తాతలకు వాళ్ళ తాతలు పంచాయతీ చేసి తీర్పు చేసిండ్రు, మా తండ్రులకు వాళ్ళ తండ్రులు వచ్చి పంచాయతీ తీర్పు చేసిండ్రు. మాకు పంచాయతీ పడ్డది కాబట్టి ఆ ఇక్కడికి దగ్గర ఇరవై ఆరు ఆవిడ ఈశాన్య మూలకున్నది. ఆ పెద్దోడు బాలవర్ధి మహారాజు, చిన్నోడు అటువంటి సూర్యసేన రాజు, ఇద్దరన్నదమ్ములు వచ్చి మాకు మూడు పాళ్ళ మీద రాజ్యం దేశం అటువంటి తెగుతలేదు కాబట్టి మాకు పంపకాలు చేసి పొమ్మని ఉత్తరాలు రాసి ఉత్తరాలు పంపిండ్రయ్యా ఓ పెద్దనాన్న. కచ్చిరి మీద కూర్చొని పెద్దోడు బాలవర్ధి రాజు రాజ్యం దేశమే రంగడే. బాలవర్ధి మహారాజు చేతుల్లో ఉత్తరం అందంగా, తమ్ముడారు తమ్ముడు, తమ్ముడారు తమ్ముడా, రాయి తమ్ముడు, రాయగల తమ్ముడా, తమ్ముడు,
నీకెవరున్నారో
నీకు ఎవరున్నారు?
నీకెవరున్నారో
దండి కోటలకెళ్ళి ఉత్తరాలు వచ్చే తమ్ముడు మూడు భాగాల మీద రాజ్యం దేవతలేరాట. వాళ్ళ దగ్గరికి మనం పోయి పంచాయతీ చేసినట్లయితే రాన్న గుమ్మడికాయ బంగారం ఇస్తారాట తమ్ముడా. మన భార్య చేతి లోపల మన తమ్ముడిని మన చెల్లెని పెట్టి మనం వెళ్ళిపోదామని ఇప్పుడే ఇంటికి పోదామని ఇద్దరు అన్నదమ్ములు చూసిన రాజాని కచ్చేరి కానుంచి ఇక వెన్నెల వెన్నెల ఓ వెన్నెలో నా వెన్నెల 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 ఓ వెన్నెలో నా వెన్నెల ఇద్దరు అన్నదమ్ములే ఓ వెన్నెలో నా వెన్నెల ఏడేడు మేడలే ఓ వెన్నెలో నా వెన్నెల ఏడేడు మేడలు చుట్టేడు కోటలు సూర్యలో ఇద్దరు పది కోటలకు మిద్దరు బంగారు భవనాలు వేడికి వచ్చి అయ్యో బామరావే బామావో బామ పూలవతి, అయ్యో బామరావే బామావో బామ చామంతిదేవి, అయ్యో బామరావే బామావో చామంతి దేవి, బామ పూలవతి.
ఇక రావే ఏంది ఈ పార్టీలు వచ్చేమో ఇక రాయంటాను నేను వద్ద రాయవా?
ఏమైనా నన్నంటే
నా తమ్ముడా నీ పిల్లలు పిలుచుకోరా,
గద పిలిచా దొబ్బెత్తాను.
అది నా పిల్లలు బిత్తిరిగా
మొత్తం చీరంతా కప్పుకుని ఉంటే
ఇద్దరు చీర ఎర్ర చీర కట్టుకున్నారు కాబట్టి ఆ ఎర్ర చీర కట్టుకుని నా పైన అని రెక్క పెట్టినట్టు నోటు తమ్ముతుంది పోయి పద్నాలుగు బాత్రూమ్ ఉన్నట్టుగా.
మండలు ఉన్నాయి కదా, ఇదే నచ్చడం. ఏ నోట్లు గంటలు వస్తాయి. నీకు బాత్రూమ్ లే బద్మాష్, కొంచెం ఒత్తు కాబట్టి ఎక్కువ వస్తుంది.
పూలా ఇక రాదు,
ఏంది నీ రోగం గంగలవరు పట్టబడి లచ్చిగా రాయ అంటావు.
నీకు ముచ్చట చెప్తా
అన్నా
నీ ముచ్చట గంగలవరు పో అదో మీ తమ్ముడు మీ చెల్లెలు ఇప్పుడు వస్తా
అల్లే ఓ అల్లే
రావే ముచ్చట చెప్తా. నీ ముచ్చట నేను రా వారికి కడిపో
ఓ అల్లే మా పొల్లేదు
అవి అయితే కూడా రా పిల్లలు.
ఊకే తిరుగుతుంది గిర్ర గిర్రా.
పూలా ఏంది ఒక మాటకు రెండు అర్థాలు ఉంటాయి. ముచ్చటంటే గది కాదే.
నీ సంగతి నాకు తెలియదా?
ఇవాళ నీకు ఒక శుభవార్త చెప్తాను అనుకుంటాను.
ఏంటండి
నీకు ఒక శుభవార్త చెప్తాను అనుకుంటాను. నోట గురుడు వాడు
నేను చెప్తే శుభవార్త నేను చెప్పాలి.
నేను మంత్ మిస్ అయిందండి, నాకు మూడో నెల అండి, నాకు నాలుగో నెల అండి అని నేను చెప్పాలి.
ఈ
కానీ నువ్వేంది శుభవార్త చెప్పేది?
గట్టగానే శుభవార్త అంటే ఇలా నాకు ఉద్యోగం దొరికింది.
ఉద్యోగం?
గౌరవ పాడుగా
మా అన్న మా అన్నని గంతగానో నువ్వు కాదు, నేను కొంచెం దెబ్బ తాకిన్నావు. హలో కాలుకు
కాదు కాదు,
దుబ్బకురా అంటారా బిత్తిరిగా ఏది మాట్లాడినా దుబ్బ
దూపకరా ఎట్లయితే కానీ ఏదైనా ఒకటి కావాలి. అదే
బామా పూలవతి. ఉద్యోగం అంటే ఉద్యోగం అటు ఉంటుంది కానీ ఇక్కడికి దగ్గర గండికోట పట్టం ఆ రాజ్యం లోపల దుర్గపతి మారాలు ముగ్గురు అన్నదమ్ములు పాలు తెగుతలేవట, ఆ పంపకాలు భూములు జాగాలు పంపకాలు తెగుతలేవట. మాకు ఉత్తరం రాసి పంపారు. మా తాత వాళ్ళ తాతకు పంచ చెప్పిండట, మా తండ్రి వాళ్ళ తండ్రికి పంచ చెప్పిండట. ఇవాళ మమ్మల్ని రమ్మని చెప్పి వాళ్ళు మమ్మల్ని కోరుకున్నారు. మేము పోతున్నాం, మా పోయి ఆ పంచాయతీ చెప్పినట్టయితే ఆ లక్ష రూపాయలు పైసలు ఇస్తారట, గుమ్మడికి అంత బంగారం ఇస్తారట.
పోయి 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 పంచాయతీ తెంపిరా పోయి పోయి నడు నడు నడు.
నువ్వు బాగా మొత్తుకోకు, నీకు వస్తాయి అని అంటాడు.
ఏమొస్తుంది?
మీ మా అన్న అంటాను, నేను అంటాను.
అరే నా నోరు సుందరు, నా నోరు మంచిది కాదు, నా జోలికి రాకు, కుక్క జోలికి పోతే లక్షలు వస్తాయి అన్నట్టు నా మంచి కాదు.
వాడన కూడా బరాబరేనే, వాడన బరాబరే. మొత్తుకుంటే నోరు నొత్తుంది అంటాను కదా బాగా.
పో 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 అక్కడ పంచాయతీ చేసి లక్ష రూపాయలు గుమ్మడికాయ బంగారం పట్టుకొచ్చి నా చేతిలో పెట్టు.
సరే పోతాం కాని బామాయి వల్ల నా యొక్క చెల్లె మరియా శివలీల దేవి తోడబుట్టిన చెల్లె అని ఆ చెల్లె బయటకు వచ్చిండ్రు. ఓ చెల్లె శివలీల దేవి, చెల్లె రావసింది చెల్లె నా చెల్లెరా, నా చెల్లె రావ శివలీల శివలీల, మేము పరాయి పట్టమమ్మ నా చెల్లెరా,
మేము పరాయి పట్టమమ్మా
అయ్యో మేము వెళ్ళిపోతా ఉన్నాము నా చెల్లెరా,
చెల్లె వెళ్ళిపోతా ఉన్నావు నా చెల్లెలా,
నువ్వు ఇంటి ఆడబిడ్డవమ్మ శివలీల,
నువ్వు ఇంటి ఆడబిడ్డవమ్మా శివలీలా.
దీవించి దివనార్తి పెట్టి ఆగు మమ్మల్ని సాగనంపే చెల్లెలా శివలీల.
అన్నయ్య అన్నయ్య అన్నా బాలవతి రాజా
పార్వతి మహారాజా
అన్నలారా సూర్యసేన రాజా
మహారాజా
మీ తోడు పుట్టినాను అన్నయ్యా,
అయ్యా నీ తోడ పుట్టినాను అన్నయ్యా,
అన్నా మీ కూడా పెరిగినానే అన్నలారా.
అయ్యా నీ కూడా పెరిగినాను అన్నయ్యా.
ఓ అన్నా బాలవతి రాజా, చిన్నన్న సూర్యసేన రాజా,
పోనని చెప్పు, నువ్వు అదనం దగ్గర ఉంటానని చెప్పు. పిల్ల మేము లేమా?
ఓ అన్నలారో,
మీ అన్నగారితో ఎక్కడ పోతావు?
అన్నా దుర్గా గిరి పట్టణం దుర్గపతి రాజులకు మీరు పంచాయి చెప్పబోతున్నారా?
అవును
అన్న నేను పుట్టినా మూడు నెలల నాడు మన తల్లిదండ్రులు చచ్చిపోతే వాళ్ళ చేతుల్లో పెడితే అన్నాను గంగల వాడేసిందన్నదే, కానీ వాడేసిందన్నా అన్నాడు పంచాయతీ అవుతున్నారు కాబట్టి ఒక ఏడాది వెయ్యి పంచాయతీ ఉన్నట్టయితే ఆరు నెలలకే పంచాయతీ తిరుగు వేయండి.
అయ్యో గిరిగిరి సామి కాదు.
ఆరు నెలలు వెయ్యి పంచాయతీ తిరుగుంటే మూడు నెలలకు పంచాయతీ వేయండి. మూడు నెలలు వెయ్యి పంచాయతీ నెల పదిహేను రోజులు వేయండి చెప్పుండ్రి. నెల పదిహేను రోజులు వెయ్యి పంచాయతీ తిరుగు ఒక పదిహేను రోజులకు పంచాయతీ తిరుగు వేసి అగో నెల పదిహేను రోజులు వెయ్యి పంచాయతీ పదిహేను రోజుల్లో చెప్పాలి. పదిహేను రోజులు వెయ్యి పంచాయతీ ఉన్నట్టయితే వారం రోజుల్లో పంచాయతీ తిరుగు వేసి అన్న ఆశల్లో ఉన్నాడని అన్నదారా, మా తమ్ముడు ఉన్నాడని అన్నదారా,
అయ్యో
మమ్ములా మరవకుండ్రి అన్నదారా,
మీరు మమ్మల మరవకుండ్రి అన్నలారా,
మమ్ములా మరవకుండ్రి అన్నదారా,
మీరు మమ్మల మరవకుండ్రి అన్నలారా.
చెల్లె ఆ చెల్లె చూసిన శివలీలదేవి
నాసే
ఆ
ఆ ఉమ్మల మనిషి ఉండకుండ్రి అన్నదాల మీరు పోయే తొవ్వు లోపల పాలివాని హస్తం కింద కావాలి, మీ హస్తం మీద కావాలన్నది.
ఆ
ఆ చెల్లె దగ్గర దీవించి దివనాన్ని తీసుకొని ఆ ఇద్దరు అన్నదమ్ములు పరాయి పట్నం గండికోట నగరం వెళ్ళిపోయి పంచాయతీ తీర్మానం చేస్తుండ్రు.
ఆ ఏ ఆ
ఓ రామ రామ.
వాళ్ళ సంగతి ఆ చోట ఉండలేవు కానీ ఇంటి లోపల ఇద్దరు వల్లనే ఇద్దరు వదలు చూసిన మది లోపల మనసు లోపల ఏమనుకున్నారు? చెల్లె మనముగలైతే మా అటువంటి గండికోట నగరం వేయుండ్రు. వాళ్ళ చెటళ్లకు నెల రోజులైతుందో, రెండు నెలలు అవుతుందో, మూడు నెలలు అవుతుందో, ఏడాది గడుతుందో చెల్లె అచ్చటళ్లకు ఆడబిడ్డను ఉడుంగట్టి మల్లాకెక్కియాలి, మన మరిదిని ఉడుంగట్టి మల్లాకెక్కియాలి. మా అన్న మన లోపల మాట పెట్టుకొని ఇద్దరు ఆడలు అక్క ఎల్లళ్ళు ఎల్ల నుంచి వాళ్ళకు అన్నం పెట్టద్దు, నీళ్ళు పోయొద్దని మనసు లోపల పెట్టుకొని ఇక మా మరుగున్న మా ఆడబిడ్డ బడికి వేలు బడికి పోయి వచ్చినాక వాళ్ళ సంగతే చెబుతానా అని నడింటి లోపల కృషి చేసుకొని కృషి లోపల కూర్చొని ఉన్నారు ఇద్దరక్క ఎల్లళ్ళు.
శివలీలదేవి శివసేన ఇద్దరు జగన్న చదివే వల్ల విద్య బోధ నేర్చుకోని గురువు దగ్గరికి వచ్చిండు, గురువు దగ్గర వచ్చిండు, గురు పాదాలకు నమస్కారం చేసి ఆ భవనాలు వేరు వస్తున్నారు.
నేను ఎందుకు కొట్టాలి? ఇయ్యండి.
ఆ చెల్లె శివలీలాదేవి మేడల్లోకి వచ్చింది. వరకు చూడు, బడి వేరు పిల్లగాళ్ళు బిడ్డ మధ్యాహ్నం పట్టవాడి ఇంటికి వచ్చే వరకు ఆకలైతుంది. మా వదినమ్మ కుర్చీలో కూర్చున్నారు. వదినమ్మ పూలవతి గర్వం ఇచ్చిందంటే దగ్గర పడ్డట్టే.
గురువు ఉన్న కుర్చీలో కూర్చోలేదు.
వదినమ్మ వదినే పూలవతి ఓ
చెల్లె వాళ్ళకు ఈ కుర్చీ సరిపోతుంది, కొంచెం తెలుపు చేసి పెట్టండి. ఒక్కటే కళ్ళ కూర్చుని తినమంటే పాపం కొంచెం ఎందుకు అయితే
ఎందుకంటే
వదినమ్మ
గర్ర
వదినే పూలవతి చల్లారింది చల్లారింది.
సల్లారి నారా,
ఓ చల్లని కాదు తెల్లారింది.
నేను నిద్రమబ్బులు లేనారా?
ఆ గద నిద్ర మబ్బులు వేసి చెరు కుర్చీ పడ్డాడు.
ఉన్నది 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 ఉన్నది.
నిద్ర మబ్బులు వేసి మన ఇల్లు అనుకోని ఎవరన్నా మన తలుపులు తీసి మన ఇంట్లో వచ్చినాం అనుకో, వాళ్ళు దొరకబట్టి జజ్జరం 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 చేస్తారు.
నార్మల్ చెప్తారే.
మందింటికి నేను ఎందుకు పోతాను? ఆ ఇంట్లో నేను చూస్తా.
ఆ నిద్ర మబ్బులు వేసినప్పుడు నిద్ర మనిషి అలవాటు మా వదినకు.
అయ్యో
మళ్ళా
తలుపులు తీసుంటే ఆ ఇంట్లో వస్తారు.
ఆడిబిడ్డ వచ్చినావా?
వదినమ్మా
ఓ
బాబీ
బాబీ అంటే ఏంటిదన్నట్టు?
అలా చెప్తాను ఇక చూసేది.
మళ్ళా పోతే మందిళ్ళ పోతే బాబు ఎక్కడికి పోతారు అనుకుంటారు, బావి దగ్గరికి పోతే.
బాబీ నాకు ఆకలి అవుతుంది బాబీ, ఆకలి అవుతుంది వదినమ్మా.
ఏంది ఏంది అన్నం వండలే.
అయ్యో ఎందుకు పండలేదు వదినే?
ఎందుకు వండలేదంటే ఏం చెప్పమంటావు?
ఓ ఫాస్టింగ్,
ఇలా ఫాస్టింగ్, నేను ఫాస్టింగ్.
ఓ ఫాస్టింగ్ ఫాస్టింగ్ కాబట్టి ఇవాళ ఏం తినలేదు. ఇప్పుడు పన్నెండు అవుతుంది.
నేను ఫాస్టింగ్ ఉన్న రోజు ఏం తిన, నోట్ల నీళ్లు కూడా వయ్యా, పచ్చి మంచిళ్ళు కూడా తాగనే తాగ.
పచ్చి మంచిది కూడా తాగా పొద్దున పొద్దున ఏ టైం చేస్తావు?
ఫాస్టింగ్ అంటే అరే నా ఫాస్టింగ్ గురించి చెప్పు తినుంది.
చెప్పు చెప్పు జర చెప్పు.
ఫాస్టింగ్ అంటే సామాన్యమైన లెక్క కాదు.
ఒక్క పొద్దు ఉంటుంది మా వారిది.
ఒక్క పొద్దు అంటేనే ఇవాళ ఏం వారంరా?
ఇవాళ గురువారం బేస్తారం.
గురువారం గురువారం
గురువారం కేవలం గురువారం నేను ఎవరుకుంటారా?
మాకే నీకెవరనుకుంటావు?
మా తాతకు మా తాతతో పోతావు అప్పుడప్పుడు అయితే.
బాబా బాబా బాబా
సాయిబాబా.
ఆగో నేను సాయిబాబాకు ఒక్క పొద్దు ఉంటారా?
ఓ గట్లనా సాయిబాబా దేవుడు.
ఓహో,
సాయిబాబాకు ఒక్క పొద్దు ఉంటా కాబట్టి నేను పొద్దున లేచి ఏడు గంటలకి లేవ లేస్టళ్లకు మంచిగా స్నానం చేసి మడిగట్టుకొని పూజ మందిరంలోకి పోయి పూజ సేవ చేసి మంచిగా లీటర్ పాలు తెచ్చుకుంటారా?
ఆ ఆ ఆ ఆ ఆ
లీటర్ పాలు తెచ్చుకొని చాయ్ చేసుకుంటా. ఉత్త చాయ్ తాగబుద్ధి కాదు.
ఆ
రెండు డబల్ రొట్టె ప్యాకెట్లు తెచ్చుకొని
ఆ
పెద్ద పెద్ద
మిల్క్ బ్రెడ్
మిల్క్ బ్రెడ్
ఆ
దారం మీద లబ్బరేసింది ఉంటుంది చూడు,
రబ్బర్ రబ్బర్ వేసేయండి.
పెద్ద పెద్దవి
మిల్క్ బ్రెడ్ ఇంత పొడుగు రెండు తెచ్చుకొని ఇట్లా నానబెట్టుకుంటా తింటా. కానీ ఏమన్నా తిన్నా అనరా నేను?
ఉంచుకుంటా ఉంటుంది ఉంచుకుంటా.
ఇంకా ఆడికి
ఏడు గంటల వరకు తింటా.
ఆ
మళ్ళా ఎనిమిది తొమ్మిది ఆటల్లో కడుపులో గరగర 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 గలగల గలగల ఏ ఎలకలు వాగినట్టు అవుతుంది.
గలగల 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 గలగల.
మళ్ళీ ఎనిమిది గంటలకు రెండు కిలోల రవ్వ తెచ్చుకొని మంచిగా కిస్మిస్లు వేసుకొని బాగా పప్పు వేసుకొని మర్ర పోసుకొని తింటా.
జై.
ఏమన్నా తింటారా?
అలా అల్ల ఎవరికన్నా ఇంత పెడతావా?
ఏ లేదురా, నాకే సాలదు అది.
రెండు కిలోల గొడవ రవ్వ తిన్నావా వదినే?
మళ్ళా పది అవుతుంది, మళ్ళా కడుపులో గావరవుతుంది.
అయ్యో, ఒక్కపోతా ఒక్కపోతాయే.
ఒక్క పొద్దు ఆయే, అన్నం తినద్దాయే, నోట్ల నీళ్ళు పోయద్దాయే, ఎట్లా ఏం చేస్తున్నా అని రెండు డజన్ల అరటి పండ్లు తెచ్చుకొని తింటగానే ఏమన్నా తిన్నాను రా?
పిల్లగాడు ఎవరైనా కనబడితే ఒకటన్నా ఇయ్యవా?
ఒక్కటిగా సగం కూడా ఇయ్యరా.
అమ్మో పాపం.
ఫాస్టింగ్ కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి.
ఫాస్టింగ్ కాబట్టి ఎవరికి ఇయ్య.
పన్నెండు పన్నెండు చేయాలి.
మళ్ళా పన్నెండు కొట్టే టైం అవుతుంది, మళ్ళా కడుపులో కావరవుతుంది. ఎట్లా ఒక్క పొద్దు ఆయే, అన్నం తినద్దా ఆయే, ఏం చేస్తున్నాని రెండు కిలోల ఏంటి అవి డ్రై ఫ్రూట్స్,
అయ్యో, డ్రై ఫ్రూట్స్ వాడతావా? తెల్లంగూరు నల్లంగూరు మిక్స్ కొట్టు.
నల్ల అంగూర్లు తెల్ల అంగూర్లు రెండు కిలోలు తెచ్చుకొని తింటగానే ఏమన్నా తిన్నాను అంతే.
ఆడికి
అయ్యో, వీటికి పన్నెండు అవుతుంది అదే రెండు దగ్గరికి వస్తుంది.
మళ్ళా రెండింటికి మళ్ళా కడుపులో కావరవుతుంది.
ఎన్నిసార్లు అవుతుందా?
ఎట్లా ఏం చేస్తున్నాని ఒక్క పొద్దు అన్నం తినద్దా ఏం చేస్తున్నాని రెండు కిలోల అటుకులు మర్ర పోసుకొని కుక్కుతగానే ఏమన్నా తింటానా నేను?
ఒక్క
అమ్మా ఇక జిమ్మింట కూర్చున్నట్టు అయితే కావచ్చు, అవి ఇట్లా పెరుగుతా. మరి మీ లాటరు కాదు ఎన్ని వేసినావు దానికి?
చాలు. నాకు పక్కకి ఏం కాదు చేసారు.
లాటరు దొరుకునే పొక్కలు ఎన్ని కాదు అంటే
ఈడు మంచిగా అడుగుతాడు కొడుకు, ఈ ఈ నోట్లే మందిదంతా అయ్యా
బాగా అవుతుంది అడిగేటప్పుడల్లా. ఆయనే బాగా
గిదిరి ఆ గిదిరి. అయితే లీటరు బొక్కకి ఎన్ని గాజులు వేసినామంటావా? వారి మంది ఎన్ని వేసుకుంటారా?
ఆరు పన్నెండు అవుతారు.
పన్నెండు వేస్తారు కాబట్టి నేను కూడా పన్నెండు వేసిన.
ఏ మా ఇంటి పక్క మూడేసి.
ఓ పన్నెండు సరిపో నీకు ముప్పై ఆరు కాదు అయితే మూడు నెలలు వస్తాయి.
అయితే మరి ఏం కావాలి పిల్ల నీకు ఇప్పుడు?
వదినమ్మ ఆకలి అవుతుంది వదినే, ఆకలి అవుతుంది వదినమ్మ.
ఏంది?